కంటి చూపును మెరుగుపరిచే పొన్నగంటి ఆకు కూరతో మనం పచ్చడిని తయారు చేసుకోవచ్చు. చాలా హెల్తీగా ఉంటుంది. చాలా టేస్టీ అయిన రెసిపీ ఇది. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అందులో ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిర్చి వేసి వేగనివ్వాలి. పొన్నగంటి ఆకు వెయిట్ లాస్లో కూడా ఉపయోగపడుతుంది కాబట్టి దీన్ని తరచుగా తీసుకోవడం వల్ల వెయిట్ కూడా తగ్గచ్చు. పోపు వేగిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్లో ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసి పొన్నగంటి ఆకును బాగా కడిగిన తర్వాత అందులో వేసుకోవాలి. ఇప్పుడు మన పులుపుకి తగ్గట్టుగా మామిడికాయ ముక్కలను అందులో వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు వేసి వేగనివ్వాలి. మామిడికాయ లేనప్పుడు చింతపండుని వేసుకోవచ్చు. ఆకుకూర త్వరగా వేగిపోతుంది కాబట్టి ఎక్కువ సమయం పట్టదు. అదేవిధంగా మామిడికాయలను కూడా ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. ముందుగా మనం సిద్ధం చేసుకున్న పోపును మిక్సీ పట్టుకొని తర్వాత అందులో చల్లారిన తర్వాత పొన్నగంటి ఆకును వేసి నీళ్లు పోయకుండా మిక్సీ చేసుకోవాలి. దీంట్లో నీళ్లు వాడాల్సిన అవసరం ఉండదు. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇంగువను వేసుకోవాలి. ఇది ఆప్షనల్, కావాలి అనుకునే వాళ్ళు వేసుకోవచ్చు. పోపు బాగా వేగిన తర్వాత ముందుగా మనం మిక్సీ చేసుకున్న పొన్నగంటి ఆకు పచ్చడిని అందులో వేసి బాగా కలుపుకోవాలి. ఎంతో టేస్టీ అయిన హెల్దీ అయిన పచ్చడి రెడీ. వేడివేడి అన్నంలో కాస్త నూనె కానీ నెయ్యి కానీ వేసుకుని ఉల్లిపాయ వేసుకుని కలుపుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కంటి చూపు బాగా మెరుగవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి ఇంట్లో అందరికీ పెట్టండి.